అప్పుడు నాగ చైతన్య, ఇప్పుడు సమంత. ఏడాది తిరగకుండానే ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ అందిస్తున్న శుభవార్తలు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే నాగ చైతన్య శోభితాని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఎంగేజ్మెంట్తో అనౌన్స్ చేసినట్లు సమంత సైతం ఇప్పటికే బాలీవుడ్ బిగ్ డైరెక్టర్తో ప్రేమలో ఉన్న వ్యవహారం బయటపడుతూ వచ్చేసింది. ఎప్పటికప్పుడు వారిద్దరూ బుల్లి స్క్రీన్ పైన కనిపిస్తూనే వస్తున్నారు. అయితే ఈ విషయం తెలుగు తెరలకి తెలిసినప్పటి నుండి సమంత పెళ్లి విషయంపై చాలా ఆసక్తి చూపిస్తూ వస్తున్నారు. అయితే సమంతని అర్థం చేసుకొని ఇష్టపడుతున్న వ్యక్తి ఎవరు అంటూ అడుగుతూ ఉండగా ఇప్పుడు ఏకంగా సమంత తన ఫ్యామిలీతో అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది. అయితే తన ఫ్యామిలీ ఫంక్షన్కి అటెండ్ అవడమే కాదు, అయితే విదేశాల్లో ఎంతో హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి కొన్ని బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ అందులో తన బాయ్ ఫ్రెండ్ని కూడా ఉంచడం అభిమానులందరినీ ఎంతగానో ఆశ్చర్యపరుస్తూ వచ్చేసింది. పూర్తి వివరాలు షేర్ చేసుకోకపోయినా సమంత మాత్రం పెళ్ళికి రెడీ అంటూ బ్యాక్ సైడ్ ఫొటోస్తో అయితే అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది. విదేశాల్లో ఇది ఒక పెళ్లికి సిద్ధమైన అమ్మాయి పాటించే సాంప్రదాయం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు మా వీడియో రూపంలో చూసేయండి.